Hello friends, welcome back to our channel. దేశంలో అసంఘటిత రంగంలో అధిక సంఖ్యలో ప్రజలు పనిచేస్తున్నారు. వారి కోసం ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. వాటిలో ఒకటి ఈ శ్రమ్ కార్డ్ స్కీమ్. తర్వాత కార్మికుల వలసల సంక్షోభాన్ని దృష్టిలో ఉంచుకుని మోదీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. దీని కింద ప్రభుత్వం కార్మికులకు అనేక సౌకర్యాలు కల్పిస్తోంది. ప్రతి కార్డుదారుడే 2 లక్షల బీమా అందిస్తోంది. దీంతోపాటు ఈ కార్డు హోల్డర్లు కార్మిక మంత్రిత్వ శాఖ పథకాల ప్రయోజనాలను కూడా పొందుతారు. ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు, రోజువారీ కూలీలు, వీధి వ్యాపారులు, గృహ కార్మికులు, రిక్షా పుల్లర్లను, భవన నిర్మాణ కార్మికులు ఈ శ్రమ్ కార్డు ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి వయస్సు 16 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉండాలి. మీరు ఈ పథకం కోసం ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దరఖాస్తు చేయొచ్చు. ఇప్పటి వరకు దేశం నలుమూల నుంచి దాదాపు 30 కోట్ల మంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. నష్టాలు ముగిసిన స్టాక్ మార్కెట్లు దేశంలోని దాదాపు 40 కోట్ల మంది కార్మికులను ఈ పథకంతో అనుసంధానం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే సంఘటిత రంగంలో పనిచేసేవారు, అలాగే ఖాతాదారులుగా ఉన్నవారు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోలేరు. దీంతో పాటు ఆదాయ పన్ను చెల్లింపుదారులు ఈ పథకం కోసం దరఖాస్తు చేయలేరు. అంతేకాకుండా ఎన్పిఎస్ ప్రజలు ఈ పథకం ప్రయోజనాన్ని పొందలేరు. అయితే ఇప్పుడు ఈ శ్రమ్ దరఖాస్తు ప్రక్రియ చూద్దాం. మొదటిగా అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. తర్వాత ఈ శ్రమ్లో రిజిస్టర్ లింక్ను ఓపెన్ చేయాలి. తర్వాత మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ను నమోదు చేయాలి. తర్వాత ఓటీపీని ఎంటర్ చేయాలి. అన్ని వివరాలను నింపిన తర్వాత ఫామ్ను సమర్పించాలి. ఈ శ్రమ్ యోజన కోసం Aadhaar card, bank book, ration card, mobile number అవసరమవుతాయి. ఇలా ఈ ప్రక్రియ పూర్తి చేసుకుంటే మీరు ఈ శ్రమ కార్డు నుంచి మీకు రావాల్సిన మొత్తాన్ని పొందుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.